Hi friends, welcome to MD Media. EPFO ఉద్యోగ పెన్షనర్లకుగుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగాల భవిష్యత్తు కోసం ప్రభుత్వం ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ లేదా PF scheme launch చేసింది. ఇందులో భాగంగా సర్వీస్ అనంతరం పెన్షన్స్ కూడా ఇస్తున్నారు. తాజాగా ఈ పెన్షన్ విషయంలో గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద పెన్షన్స్ జారీ చేస్తుంది ఈపీఎఫ్ఓ. అయితే ఈ స్కీమ్లో కొత్త ఏడాది కొన్ని మార్పులు రానున్నట్లు కేంద్రం కన్ఫర్మ్ చేసింది. ఈ మేరకు సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ అమల్లోకి తీసుకురానున్నట్లు తెలుస్తుంది. సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ తెచ్చేందుకు ఈపీఎఫ్ఓ ఆమోదం లభించినట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి, ఈపీఎఫ్ ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయిన మాన్సుఖ్ మాండవీయ తెలిపారు. దీంతో ఇక దేశంలోని ఎక్కడ నుంచైనా, ఏ బ్యాంకు నుంచి అయినా, ఏ ప్రాంతం నుంచి అయినా పెన్షన్ తీసుకునేందుకు వీలు కలుగుతుంది. తాజాగా కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో దాదాపు 78 లక్షల మంది పెన్షన్దారులకు బెనిఫిట్ కలుగుతుంది. ఈపీఎఫ్ఓ ఆధునీకరణలో సెంట్రలైజ్డ్ పేమెంట్ సిస్టమ్ చాలా కీలకమైందని, తద్వారా ఎన్నో ఏళ్లుగా ఉద్యోగాలు చేస్తున్న డిమాండ్ నెరవేరబోతుందని మాండవీయ అన్నారు. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ జోనల్ లేదా ప్రాంతీయ కార్యాలయాలు కేవలం 3 లేదా 4 బ్యాంకులతో మాత్రమే ఒప్పందాలు కలిగి ఉన్నాయి. పెన్షన్ స్టార్ట్ అయ్యే సమయంలో పెన్షనర్లు ఆయా బ్యాంకులకు వెళ్లి ధృవీకరణ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే తాజా మార్పులతో ఇకపై ఆ అవసరం ఉండదు. సెంట్రలైజ్డ్ పేమెంట్ సిస్టమ్ అమల్లోకి వస్తే పెన్షన్దారులు బ్రాంచ్ను సందర్శించవలసిన అవసరం ఉండదు. అలాగే పెన్షన్ విడుదలైన వెంటనే ఆ మొత్తం నేరుగా మీ ఖాతాలో క్రెడిట్ అవుతుంది. ఉద్యోగుల ఈపీఎఫ్ఓ అనేది ఒక సేవింగ్ స్కీమ్లా పనిచేస్తుంది. ఈపీఎఫ్ఓ ఉద్యోగి కంపెనీ ప్రతి నెల చేసే కాంట్రిబ్యూషన్స్ మేనేజ్ చేస్తుంది. ఉద్యోగులు తమ బేసిక్ శాలరీ, డియర్నెస్ అలవెన్స్లతో 12% కాంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ కూడా అదే 12% కాంట్రిబ్యూట్ చేయాలి. కంపెనీ కాంట్రిబ్యూషన్ రెండు భాగాలుగా ఇన్వెస్ట్ అవుతుంది. అందులో 8.33% ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్లోకి, మిగిలిన 3.67% ఉద్యోగి ఈపీఎఫ్ అకౌంట్లోకి డిపాజిట్ అవుతుంది. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ వడ్డీ రేటును ఏటా ఈపీఎఫ్ఓ ప్రకటిస్తుంది. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ వడ్డీ రేటు 8.25%గా ఉంది.